ఈరోజు చాలామంది అడుగుతున్నారు, చేతబడులు ఉన్నాయా? చేతబడులు అంటే ఉంటాయా? అయితే ఒట్టొట్టి అజ్ఞానం, కంప్లీట్లీ అజ్ఞానం. బైబిల్లో తెలియజేయబడుతుందా లేదా చేతబడులు ఉన్నాయని? ఉంది. సాసరీ ఉందా లేదా? బైబిల్లో చూపిస్తుందా లేదా? ఉంది. ఇశ్రాయేలీకి దేవుడు చెప్పలేదా, ఎవడు సాసరీ చేసేవాడిని ఉంచకూడదురా బాబు, సాసరీ చేసేవాడు అంటే చంపేయండి, సాసరస్ని చంపేయండి చెప్పాడా లేదా? ఉంది కాబట్టే కదా సాసరస్ పరలోక రాజ్యానికి వెళ్ళరని రాయబడింది కదా. మంత్రగాళ్ళు పరలోక రాజ్యానికి వెళ్ళరని రాయబడిందా లేదా? చాలామంది అడుగుతారు, వాటికి పవర్ ఉంటాయా? అసలు ఇప్పుడు చదివిన దాంట్లో ఏంటి? They have power. Principalities and powers, they have powers, but they not all powerful. They have a power to a limit. కానీ దేవుని శక్తికి మించిన శక్తి లేదు. కానీ వారికి శక్తి ఉంది, జాగ్రత్త. నీకు దేవుని శక్తి లేకపోతే ఆ శక్తి నిన్ను దాడి చేస్తుంది, జాగ్రత్త. కొంతమంది అడుగుతారు, ఈ చేతబడులు నా మీద పనిచేస్తే ఆ శక్తి ఉందా? దేవుని కలిగిన నీవైతే, దేవుని వెలుగులో ఉండే నీవైతే, క్రీస్తు రక్తంలో ముద్రించబడిన నీవైతే, పరిశుద్ధాత్మని కలిగిన నీవైతే, నీ మీద ఏ చేతబడి పనిచేయదు. రాదని కాదు, నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధమో వర్ధిల్లదు.